Hello friends, welcome back to our channel. Toyota తన సరికొత్త కాంపాక్ట్ క్రాస్ ఓవర్ కాన్సెప్ట్ యొక్క టీజర్ చిత్రాన్ని విడుదల చేసింది. CHR అని పిలువబడే ఈ మోడల్ వచ్చే నెలలో జరగనున్న ప్యారిస్ మోటార్ షోలో పబ్లిక్ అరంగేట్రం చేయనుంది. ఇప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్ ఆన్లైన్లోకి ప్రవేశించింది. వెబ్లో రెండు అధికారిక చిత్రాలను లీక్ చేసిన కార్ స్కూప్స్లోని అబ్బాయిలకు ధన్యవాదాలు. CHR ప్యారిస్లో కాన్సెప్ట్ రూపంలో చూపబడుతోందని టొయోటా అధికారికంగా ప్రకటించింది. ఇది వినూత్న ఉత్పత్తి క్రాస్ ఓవర్ మోడల్ కోసం బ్రాండ్ యొక్క దృష్టిని ప్రదర్శిస్తోంది. ఈ కాన్సెప్ట్ కొత్త డిజైన్ లాంగ్వేజ్ మరియు హైబ్రిడ్ పవర్ ట్రైన్ నుండి ప్రయోజనం పొందుతోందని బ్రాండ్ వెల్లడించింది. లీక్ అయిన చిత్రాలను పరిశీలిస్తే కాన్సెప్ట్ యొక్క నిటారుగా ర్యాక్ చేయబడిన పంక్తులు, దాని భారీ వీల్ ఆర్చ్లు, సొగసైన జత హెడ్ లైట్లు మరియు నిలువుగా పేర్చబడిన ఎల్ఈడీలకు ధన్యవాదాలు. ఉత్పత్తి మోడల్ అన్ని సంభావ్యతలలో టొయోటా యొక్క ప్రసిద్ధ RAV4 compact off road పైన ఉంచబడుతోంది. CHRతో పాటు ప్యారిస్ మోటార్ షో టొయోటా యొక్క సరికొత్త ఇంధన సెల్ సెడాన్ యొక్క పూర్తి బాహ్య డిజైన్ యొక్క యూరోపియన్ తొలి ప్రదర్శనను కూడా నిర్వహిస్తోంది. ఇది వచ్చే ఏడాది ఐరోపాలో విడుదల కానుంది. ఇదిలా ఉంటే టాటా మోటార్స్ వాహనాల్లో అత్యధిక విక్రయాలు అందుకున్న వాహనాల్లో టాటా టిగోర్ ముందు వరుసలో ఉంటుంది. ముఖ్యంగా కాంపాక్ట్ ఎస్యూవీలే గ్రౌండ్ క్లియరెన్స్ సవాల్ కూడుకున్న విషయం. టాటా టిగోర్ మోడల్ను టాటా టియాగో మోడల్ ప్లాట్ఫామ్లో విడుదల చేశారు. 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉండి 84 BHP brake horse power, 114 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అదే డీజిల్ ఇంజిన్ అయితే 69 BHP brake horse power, 140 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ సరికొత్త టాటా టిగోర్ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 170 mm ఉంది. పట్టణాల్లో రోడ్లకు తగినట్లుగా ఈ టాటా టిగోర్ మోడల్ను రూపొందించారు. ఎక్స్ షోరూంలో ఈ కారు ధర వచ్చేసి 5.79 లక్షల నుంచి 9.22 లక్షల మధ్య ఉంది. లీటర్కు గరిష్టంగా 20.5 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది వాహనం. హ్యుందై ఆరా 5 వేరియంట్లలో లభ్యం కానుంది. E, S, SX, SXO వేరియంట్లలో లభ్యమవుతోంది. డీజిల్, పెట్రోల్ రెండింటిని వాడుకునే సదుపాయం కలదు. 100 PS, 172 NM torque, 5 speed gear box, optional automatic transmission, 402 లీటర్ల ఇంధన సామర్థ్యం దీని సొంతం. 995 mm పొడవు, 1680 mm వెడల్పు, 1520 ఎత్తు ఉంది ఈ వాహనం. 5.3 అంగుళాల digital speedometer, multi information display, 8 అంగుళాల touch screen, USB charger, Arkamys premium sound లాంటి ప్రత్యేకతలు దీని సొంతం. ఈ సరికొత్త హ్యుండై ఆరా గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 175 mm ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.